Hi, welcome to Uma kitchen. ఈరోజు మనం చింతకాయ పులిహోర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఉడికించుకున్న అన్నం తీసుకున్నానండి. రైస్ ఉడికించిన రైస్ మాట. ఈ రైస్ దీంట్లో ఇప్పుడు మనం చింతపండు గుజ్జు కాకుండా చింతకాయ గుజ్జు యాడ్ చేయాలి. చింతకాయ అంటే మనం పచ్చి రా చింతకాయలు ఉంటాయి కదా, పచ్చి చింతకాయలు, వాటిని తీసుకొచ్చి ఉడకబెట్టుకుని వాటి పైన తొక్క తీసేసి మనం గుజ్జు కింద తీసుకుంటే ఆ గుజ్జు వస్తుంది. ఆ గుజ్జులో కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకుని ఉడకబెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఇలా చిక్కగా వస్తుంది. ఈ గుజ్జుని మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ గుజ్జు మొత్తం రైస్కి పట్టే విధంగా కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి చింతకాయ పులిహోర. మనకి చింతపండు పులిహోర, డబ్బకాయ పులిహోర అండ్ లెమన్ పులిహోర ఏ విధంగా ఉంటుందో దానికన్నా డబల్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో తాలింపు యాడ్ చేసుకోవాలి. తాలింపు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాను నేను. ఆ తాలింపు ఏంటో చూద్దరు మీరు. పల్లీలు, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ఈ మొత్తం వేపుకున్నాను. ఈ తాలింపుని ఆయిల్తో సహా మనం పులిహోరలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన చింతకాయ పులిహోర రెడీ అయిపోతుంది. చింతకాయ పులిహోర రెడీ అయిపోతుందండి. కలిపేసుకున్న మొత్తం మనకి చింతకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఓకే, ఇక్కడ నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తానండి నేను ఈరోజు తయారు చేసినవి. ఓకే, చింతకాయ పులిహోర రెడీ అయిపోయింది కదా. ఓకే, ఈరోజు నేను ఏమేమి తయారు చేశానంటే రైస్ అండ్ చింతకాయ పులిహోర అండ్ కోకోనట్ చట్నీ అండ్ కేసరి తెలుసు కదా, అండ్ సాంబార్. ఇంకా స్వీట్ వచ్చేసి చూసారు కదా, ఎంత చిన్న మినీ గులాబ్ జాంగిరీలు అంటారండి, చిన్న చిన్న జాంగిరీలు అన్నమాట. కర్రీ ఉడుకుతుంది ఇక్కడ మనకి. కర్రీ వచ్చేసి బంగాళదుంప మిల్ మేకర్ కర్రీ అన్నమాట. ఇప్పుడు నేను ఈ మొత్తం ఐటమ్స్ అన్నీ పట్టుకుని ఒక ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళాము. ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి ఈరోజు ఉసిరి చెట్టు కింద భోజనాలు తింటే మంచిది అంటారు కదా, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. మొత్తం ఒక టెంపుల్ దగ్గర ఇక్కడ పెద్ద ఉసిరి చెట్టు ఉంటుంది, అక్కడికి వచ్చేసాము. ఇక్కడ మా ప్రైవేట్ పిల్లలకి, కొంచెం చిన్న పిల్లలకి అందరికీ వనభోజనాలు పెట్టుకున్నాను అనమాట. కార్తీక సోమవారం రోజు మనం ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేస్తే మంచిదంటారు. అందుకే నేను ఒక్కదానే తినడం మానేసి నాతో పాటు మా ప్రైవేట్ పిల్లల్ని, కొంచెం చిన్న పిల్లలందరినీ గ్యాదర్ చేసి పెట్టాను అనమాట భోజనం. ఇదేదో నేను గొప్ప కోసం అయితే వీడియో తీయలేదు, ఏదో చిన్న సంతృప్తి, ఒక హ్యాపీనెస్. ఈ పిల్లలందరూ వీడియో చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట, అందుకోసమనే పెట్టాను నేను. ఓకే, వీడియో చూస్తున్నారు కదా, ఐటమ్స్ వచ్చేసి మీకు ఫస్ట్ చూపించాను కదా, కొబ్బరి పచ్చడి, కేసరి, చిన్న మినీ జాంగిరి మాట అండ్ చింతకాయ పులిహోర. చింతకాయ పులిహోర అయితే మా ప్రైవేట్ పిల్లలు చెప్పారన్నమాట, మాకు చింతకాయ పులిహోర కావాలి అని, వాళ్ళ కోసం చేశాను నేను. ముఖ్యంగా జయశ్రీ అనే అమ్మాయి చెప్పింది.
అందుకే నేను చేశాను అనమాట. వాళ్ళకి ఏం నచ్చితే అది వండి పెట్టడం మంచిది కదా, అందుకోసమని. ఓకే, ఈ విధంగా అందరికీ భోజనం పెట్టాను ఉసిరి చెట్టు కింద. పిల్లలందరూ హ్యాపీగా కడుపు నిండా తింటున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ మా ఉమ్మక్క భోజనం పెట్టింది, మా ప్రైవేట్ అక్క అని చెప్పుకుంటారు అనమాట. అదో హ్యాపీనెస్ నాకైతే. ఇక్కడ ఉసిరి చెట్టు కింద మొత్తం అందరూ తింటున్నారు అనమాట. ఉసిరి చెట్టు చూసారు కదండి ఎంత పెద్దగా ఉందో టెంపుల్లో అన్నమాట. ఇది చాలా పెద్ద టెంపుల్ ఉంటుంది. అయితే ఉసిరి చెట్టు కింద మేము భోజనం పెట్టుకుంటున్నాము కదా, ఇక్కడ అనుకోకుండా ఒక అతిథి వచ్చాడు మా దగ్గరికి. అతిథి ఎవరో కాదండి, మా తమ్ముడు. మా తమ్ముడు అంటే మా కుక్క మాట. మేము ఒక కుక్కను పెంచుకుంటున్నాం. వీడి పేరే టామీ, మా తమ్ముడు మాట వీడు. వీడిని ఇంటి దగ్గర వదిలేసి మేము టెంపుల్కి వచ్చేసాం. వీడే వచ్చేసాడు అనమాట వెతుక్కుంటూ మా దగ్గరికి. వాడికి కేసరి పెట్టాము, తింటున్నాడు. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.